ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండో అధ్యాయము పద్నాలుగవ పద్యము.
మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్య తాంస్తితిక్షస్వ భారత.
మాత్ర స్పర్శ ఇంద్రియముల యొక్క ఇంద్రియ విషయం యొక్క సంయోగముచే, తు నిజముగా, కౌంతేయ అర్జున కుంతీపుత్రుడా, శీత చలికాలము, ఉష్ణ ఎండాకాలము, సుఖ సంతోషము, దుఃఖ దుఃఖము, దాహ ఇచ్చును, ఆగమ వచ్చును, అపాయినః పోవును, అనిత్య అనిత్యములు, తాన్ వాటిని, తితిక్షస్వ ఓర్చుకొనుము, భరత భరతవంశీయుడా. ఓ కుంతీపుత్ర, ఇంద్రియ విషయములతో సంయోగం వలన ఇంద్రియములకు క్షణభంగురమైన అనిత్యమైన సుఖదుఖాలు కలిగినట్లు అనిపిస్తుంది. ఇవి అనిత్యములు మరియు ఇవి వేసవి చలికాలములాగా వచ్చిపోతూ ఉంటాయి. ఓ భరతవంశీయుడా, కలత చెందకుండా వీటిని ఓర్చుకొనటం నేర్చుకోవాలి. మానవ శరీరానికి దృష్టి, వాసన, రుచి, స్పర్శ మరియు వినికిడి అనే ఐదు ఇంద్రియ అనుభవములు కలవు. ఇవి వాటి యొక్క విషయముల సంపర్కము చేత ఆనందము మరియు దుఃఖముల అనుభూతిని కలుగజేస్తాయి. ఈ అనుభవాలు ఏవీ కూడా శాశ్వతమైనవి కావు. మారే ఋతువుల్లాగా అవి వచ్చిపోతూ ఉంటాయి. చల్లని నీరు వేసవిలో ఆనందం కలగచేసినప్పటికీ అదే నీరు శీతాకాలంలో ఇబ్బంది కలిగిస్తుంది. ఈ విధంగా ఇంద్రియముల ద్వారా అనుభవించిన ఆనందము మరియు బాధ యొక్క అనుభూతులు తాత్కాలికమే. వీటి వలన ప్రభావితం అయితే ఒక లోకం లోలకంలా అటు ఇటు ఊగిపోవలసి వస్తుంది. వివక్ష కలిగిన వ్యక్తి సుఖదుఖాలు రెండింటికి చెదిరిపోకుండా తట్టుకుని సాధన చేయాలి. బౌద్ధ మతంలో ఆత్మజ్ఞాన సాధనానికి ఉన్న ప్రాథమిక ప్రక్రియ విపస్సన ఇంద్రియ అనుభూతులు సహించే ఈ సూత్రం ఆధారంగానే ఉంది. దీని సాధన కోరికలకు తొలగించుకోవటానికి సహకరిస్తుంది. నాలుగు మహనీయమైన సత్యముల్లో దుఃఖము యొక్క సత్యము, దుఃఖాలకు మూలక కారణము యొక్క సత్యము, దుఃఖ నివృత్తి సత్యము, దుఃఖ నివృత్తి దిశ మార్గపు సత్యము చెప్పబడినట్లుగా కోరిక అనేది అన్ని దుఃఖాలకు మూల కారణం. దీనిలో అంత ఆశ్చర్యం లేదు. ఎందుకంటే బౌద్ధ తత్వశాస్త్రం అనేది విస్తారమైన వేదతత్వం యొక్క ఉపసముదాయమే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగ.